రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు డేట్ వచ్చేసి 28/2/2024. ఈరోజు వరంగల్ ఖమ్మం మార్కెట్ తేజ మిర్చి జెండా పాట ధరలు ఈ విధంగా ఉన్నాయి. ముందుగా వరంగల్ మార్కెట్ ఈరోజు చాలా స్లో అయిందండి. ఈరోజు నిన్నటి కంటే చాలా తగ్గింది. వరంగల్ మార్కెట్ వచ్చేసి మనకు ఫుల్ స్లో ఉంది. ఈరోజు వరంగల్ జెండా పాట వచ్చేసి మనకు 20,300 రూపాయలే చేయడం జరిగింది. నిన్నటి కంటే ఈరోజు వరంగల్ మార్కెట్ చాలా స్లో చేయడం జరిగింది. ఇంకా మనం ఖమ్మం మార్కెట్ని చూసినట్లయితే ఈరోజు మనకు తేజ మిర్చి జెండపాట ఖమ్మం మార్కెట్ వచ్చేసి నిన్నటి కంటే 50 రూపాయలు తగ్గడం జరిగింది. మొత్తం మీద ఈరోజు ఖమ్మం జెండపాట ధర వచ్చేసి మనకు 21,350 రూపాయలు చేయడం జరిగింది. వరంగల్ చాలా తగ్గింది. ఖమ్మం అయితే స్టడీ మార్కెటే ఉంది. కొద్దిగా తగ్గిన ఖమ్మం తేజ స్టడీ మార్కెట్. వరంగల్ అయితే ఫుల్ స్లో చేశారు ఎందుకో మరి ఈరోజు. ఎవరైతే మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదు, దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియో షేర్ చేయండి. ఒక లైక్ అయితే చేయండి. Thank you.